రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్ల ద్వారా నిత్యావసర సరుకులను తక్కువ ధరకే పంపిణీ చేయడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్ల జగన్ పాలనలో పెరిగిన ధరలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామన్నారు. సీఎం చంద్రబాబు తక్కువ ధరలో తమకు సరుకులు అందించడం తమకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందంటోన్న ప్రజలతో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
పెరిగిన నిత్యావసర సరుకుల ధరలతో సామాన్యులు ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా వారికి ఉపశమనం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లను కూడా ప్రత్యేకించి కౌంటర్లను ఏర్పాటు చేసి రాయితీపై కందిపప్పు అలాగే నాణ్యమైనటువంటి బియ్యాన్ని అందించేటువంటి ఏర్పాట్లు చేసింది. విజయవాడలో ఏపీఐఐసి కాలనీలో తొలి కేంద్రాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ప్రస్తుతం ఈ రాయితీ కేంద్రాల ద్వారా కిలో 160 రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు. అలాగే బియ్యం రెండు రకాలైనటువంటి బియ్యాన్ని, నాణ్యమైన బియ్యాన్ని ఈ కేంద్రాల ద్వారా అందిస్తున్నారు. మార్కెట్లో 55 రూపాయల పైనే ఉన్నటువంటి బియ్యాన్ని కిలో 49 రూపాయలకే ఇక్కడ అందిస్తున్నారు. అలాగే ఇంకొక రకం 53 రూపాయలు ఉన్నటువంటి రకాన్ని బియ్యాన్ని 48 రూపాయలకి అందిస్తున్న పరిస్థితి. ఇక్కడ నుంచి అందిస్తున్నటువంటి బియ్యాన్ని కానీ అలాగే సరుకులన్నీ కూడా అత్యంత నాణ్యంగా ఉండేలా అలాగే నిర్ణయించిన ధరకే అందించేలా ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఈ కౌంటర్లు నడవనున్నాయి. అన్ని రైతు బజార్లను కూడా ఈ రకమైనటువంటి కౌంటర్లను ఏర్పాటు చేసి సామాన్యులకు తక్కువ ధరకే నాణ్యమైనటువంటి సరుకులు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక్కడ అందుతున్నటువంటి సరుకులు ఎలా ఉన్నాయి, ప్రజలు ఎలా ఫీల్ అవుతున్న విషయాన్ని తెలుసుకుంది. ఇక్కడ తీసుకున్నారు కదా సరుకులు ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి, ఈ తక్కువ ధరకు అందించడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
క్వాలిటీ నెంబర్ క్వాలిటీ బాగుందండి. సరుకు క్వాలిటీ బాగుంది, రేటు కూడా తగ్గించి ఇచ్చారు. చాలా సంతోషం అండి. చంద్రబాబు నాయుడుకి నా నమస్కారాలు. 10 రూపాయలు 10 రూపాయలు కలిసి వచ్చినా 10 రూపాయలు కలిసి వచ్చినట్టే కదండి. సంవత్సరం చాలా మెయింటైన్ అవుతుంది, కష్టం అవుతుందండి. అలాంటిది ఈ నాయుడు చంద్రబాబు నాయుడు ఆదుకున్నారంటే చాలా సంతోషం అండి.
గత ప్రభుత్వంలో పేదలైతే చాలా కష్టాలు పడ్డారు. కందిపప్పు కొనుక్కోవాలంటే 200 రూపాయలు కూడా ఉంది. నూనె ప్యాకెట్ కొనాలంటే 200 రూపాయలు ఉంది. ఏ వస్తువు కొనుక్కోవాలన్నా చాలా నరకయాతన అయితే పడ్డారు. ఇవాళ చంద్రబాబు గారు అన్ని సరుకులు 180 రూపాయలు ఉన్న 200 ఉన్న కందిపప్పుని 160 రూపాయలకి తీసుకొచ్చారు. విలో కియాని 148 రూపాయలకి తీసుకొచ్చి వాళ్ళ పేద ప్రజలకు అందించడం జరిగింది. పేదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తక్కువ ధరల్లో ఉన్నాయి, అందుబాటు ధరల్లో ఉన్నాయి. పేద ప్రజలైతే చాలా సంతోషంగా ఉండి ఇవాళ రైతు బజార్లు అందరూ వచ్చి లైన్లో నుంచొని సరుకులు కొనడం జరుగుతుంది.
అన్నీ 1 ఇయర్లో మూడు సార్లు 4 సార్లు అంటే 10 రూపాయలు ఉన్నది 40 రూపాయలు అయిపోయింది. అన్నీ డబల్ డబల్ అయిపోయినాయి. భరించలేకుండానే ఉన్నాము. అయితే వచ్చింది కాబట్టి, ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి బాగుంటుందని కోరుకుంటున్నాం. చాలా బాగుండాలని ఇంకా కోరుకుంటున్నాము.
మరి ఎంత సంతోషం అండి. అంత పెనుభారం మోపి మరి పేదల మధ్య దోసుకున్న ముఖ్యమంత్రిని ఏమనాలి? పేదలకు అందుబాటులోకి తెచ్చే నారా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇవాళ మహిళల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
160 రూపాయలు, బయట 280 రూపాయలు ఉండేది. బాగుంది, పరిపాలన బాగుంది, మార్కెట్లో కూడా పెట్టడం బాగుంది, బియ్యం కూడా బాగున్నాయి.
క్వాలిటీ బియ్యం సన్న బియ్యమే.
విపరీతమైన రేట్ల మధ్య కొనలేని తినలేని పరిస్థితుల్లో ఇవి ఇవ్వటం అనేది చాలా మధ్యతరగతి వారికి, అల్పాదాయం వారికి అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. తర్వాత దాంతోపాటు కందిపప్పు బయట మార్కెట్లో 220 రూపాయలు సూపర్ మార్కెట్లో నేనే కొనుక్కొచ్చాను. తర్వాత 190 రూపాయలు కూడా విడిగా రిటైలర్స్ అమ్ముతున్నారు. కానీ ఈరోజు 160 రూపాయలకే అందించారు. ఈ బియ్యము, ఈ పప్పు, ఉప్పు ఇలా నిత్యావసరాలు తగ్గించడం వల్ల చాలా ఆనందంగా ఉంది. దీంతో పాటు మాకు రాగులు, జొన్నలు అవి కూడా ఇవ్వాలని మేము చిన్న సూచన చేస్తున్నాం.
కేవలం అవుట్లెట్లోనే కాకుండా అలాగే హోల్సేల్ వ్యాపారులు, అలాగే రిటైల్ వ్యాపారస్తులు కూడా తక్కువ ధరకే ఈ సరుకులను అందించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ఇటు రైతు బజార్లతో పాటు భవిష్యత్తులో మరిన్ని కేంద్రాలు కూడా పెంచేటటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం బియ్యము అలాగే కందిపప్పు మాత్రమే అందిస్తున్నాగా భవిష్యత్తులో మిల్లెట్స్ అలాగే జొన్నలు, సజ్జలు, రాగులు తదితర మిల్లెట్స్ అన్నిటి కూడా రాయితీపై తక్కువ ధరకే ప్రజలందరికీ అందించి తగిన ఉపశమనం కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. అలాగే ప్రతి అవుట్లెట్లను కూడా పూర్తిగా నాణ్యమైనటువంటి సరుకులను తక్కువ ధరకే, నిర్ణయించిన ధరకే అందుబాటులో ఉంచేలా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ, విజయవాడ నుంచి.